The nation is clear from Bollywood celebrities to cricketers, from bureaucrats to normal people. The social media is flooded with response in support of the Ramanagara encounter, which to no surprise is trending nationwide. <laughs> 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 ఎన్కౌంటర్ చేశారు దానికి సంబంధించిన అన్ని విమర్శలకు సమాధానం ఇచ్చారు ఏసీపీ సజ్జన్ కుమార్ టుడే ఇస్ ట్రూలీ ద హ్యాపీయెస్ట్ డే ఫర్ ఆల్ ఆఫ్ ఎగ్జాక్ట్లీ అబ్సల్యూట్లీ జస్ట్ వాంటెడ్ టు యాడ్ అపాన్ వాట్ మిస్ శ్వేతా సెడ్ టుడే ఇస్ హిస్టరీ జస్ట్ మార్క్ మై వర్డ్స్ టుడే ఇస్ ద డే వెన్ ఎవరీ వుమెన్ కెన్ ట్రూ అక్క న్యూస్ నేషనల్ మీడియాలో వచ్చింది అందరూ టపాకాయలు పిలుస్తున్నారు రండి Sweets being distributed on the streets. Crackers being busted on encounter killings. There are still questions being raised by several people on the legality of the encounter. Hey, on behalf of all of us, convey our wishes and congrats to your father, sure, okay? ma'am, I will convey the same. Item is half day leave All of you, silence, silence. Press. National hero Gamarina, ACP Sajjan Kumarni Pressly The entire nation is waiting to hear from the police, and from what we know, ACP Sajjan Kumar himself will be addressing the media shortly. Sajjan, sir, the press is ready. Come. See, As you are all aware, the acp of ramnagar was appointed as the investigating officer in the ramnagar rape and murder case the team collected a lot of human intelligence following the investigation based on the solid proof and evidence we arrested the four accused on the 5th of september on the 8th september all the four accused were taken to the crime spot at 1am for recreating the scene in between which the culprits snatched and captured the guns of the police officers and opened up firearms and tried to escape it was then that the police had to retaliate and open bullets at them in which the four accused in the case have been killed i repeat all the four accused has been killed మే ద ద కండిషన్ ఆఫ్ పోలీస్ ఆఫీసర్ హౌ ఆర్ దే నౌ నౌ ఇస్ అండర్ ఆల్ రైట్ నేషనల్ హ్యూమన్ రైట్స్ కమిషన్ ఇష్యూడ్ అ స్టేట్మెంట్ ఇన్సిడెంట్ మీ చేతిలోకి తీసుకునే అధికారం ఉందా చెప్పండి సార్ మా అమ్మాయి విషయంలో న్యాయం జరిగింది చట్టం కంటే న్యాయం గొప్పది ఎవరో ఒక శ్రద్ధ తీసుకుంటే ఇలాంటి పాపాత్మలకు శిక్ష పడుతుంది మీరు ఎన్కౌంటర్ చేసిన నలుగురు కుటుంబాలకి వాళ్ళే ఆధారం అయితే ఇప్పుడు మీ పోలీసులు గాని ప్రభుత్వం గాని వాళ్ళని ఎలా ఆదుకుంటారు నాకు వాడి గురించి ఒక్క మాట మాట్లాడటం కూడా ఇష్టం లేదు నేను వడిసవాన్ని కూడా చూడను కారణం వాడు నా బిడ్డే కాదు సార్ ఒక ఎన్కౌంటర్ పోలీసులు ఫాలో చేయవలసిన పద్నాలుగు ప్రొసీజర్స్ రూల్స్ ఆఫ్ లాలో ఎన్నో ప్రొసీజర్స్ ఉన్నాయి ఇవన్నీ ఫాలో చేయకుండా ఎలా మీరు వాళ్ళని చంపారు పోలీసులకి కూడా కుటుంబాలు స్నేహితులు ఉంటారు ప్రాణం మీదకి వచ్చినప్పుడు పద్నాలుగు ప్రిన్సిపల్స్ ని చదువుతూ కూర్చుంటే ఏం జరగదు ఆ క్షణంలో పోలీసుల మనసుకి ఏమనిపిస్తే ఆ పనే చేస్తారు సో కైండ్లీ అండర్స్టాండ్ అవర్ సిచ్యువేషన్స్ టు బట్ సర్ ప్లీజ్ ఒకవేళ ఈ సంఘటనలో పోలీసుల ప్రాణాలు కానిపోయి ఉంటే వాళ్ళ కుటుంబానికి ఎక్స్క్రేషియా ప్రభుత్వం ఇస్తుంది కుటుంబంలో ఎవరికైనా ఉద్యోగం మించి ఏమీ ఉండదు కానీ ఇక్కడ చంపబడిన వాళ్ళు క్రిమినల్స్ అలాంటి వాళ్ళ గురించి మాట్లాడేటప్పుడు కైండ్లీ కీప్ దట్ ఇన్ సార్ స్కూల్ నుంచి ఫోన్ వచ్చింది మీ అబ్బాయికి యాక్సిడెంట్ అయ్యిందట

మీలాంటి వాళ్ళకా దేవుడు ఎప్పుడూ మంచి సో స్కూల్ అవ్వగానే రోడ్ క్రాస్ చేసి జీప్ లో కూర్చుంటానని చెప్పెళ్ళాడు అప్పుడే ఒక వ్యాన్ వచ్చి గుద్దింది సార్ సీసీటీవీ ఫుటేజ్ లో దొరికిన బండి నెంబర్ని ట్రేస్ చేసాం బట్ అయితే ఆ నంబర్ ఫేక్ అంటారా నేషనల్ హ్యూమన్ రైట్స్ కమిషన్ ఈ కేసులో ఇన్వాల్వ్ అయ్యారు అండ్ ఫైల్డ్ నెక్స్ట్ వీక్ నువ్వు కోర్టులో హాజర్ అవ్వాలి దే విల్ కమంట్ యు హార్డ్ ప్రిపేర్డ్ అడ్వకేట్ రగరా అయ్యర్ గారే ఈ కేసుని స్వయంగా వాదిస్తానని చెప్పడం వల్ల ఈ కేసు తీర్పు ఎలా వస్తుందో అని అందరూ ఎంతో ఆతృతగా ఉన్నారు లైఫ్లో కాలేజీలో వేరే ఇష్యూస్ ఉన్నట్టు తను నాకు ఎప్పుడు చెప్పలేదు తెలియదు సార్ సారీ ఆ రోజు పోలీసులకు వ్యతిరేకంగా పోరాటంగా సో మేము ఇప్పుడు రామ్నగర్ జిల్లా కోర్టు ముందు ఉన్నాము ఇంకా సెప్పట్లో కోర్ట్లో ఈ విచారణ మొదలు పోతోంది డెక్ట్ బడ బడ మడం కేసీబీ సజ్జన్ గారికి వ్యతిరేకంగా జరుగుతున్న హ్యూమన్ రైట్స్ కేసు గురించి విరేవంటారు చనిపోయిన నా కూతురికి లభించని ఏ హ్యూమన్ రైట్స్ వాళ్ళ నలుగురు నేరస్తులకి ఇప్పిస్తారు ఒకవేళ ఏసీపీకి వ్యతిరేకంగా ఇక్కడ తీర్పొస్తే ఐ విల్ ఛాలెంజ్ ద వర్డ్ ఇన్ ద హాండరబుల్ కోర్ట్ ఈ కేసులో మేము ఇన్వాల్వ్ అవుతాం మేడం మేడం కోర్టులో న్యాయం లభిస్తుందని మీరు అనుకుంటున్నాను లో మొదలవుతుంది అనిపిస్తుంది లేదు సార్ ఇంకో పది నిమిషాలే అంతకు మించదు ఇట్స్ రఘురామ్ ఆన్ ది స్టేట్ ఐ డోంట్ థింక్ ఇట్ విల్ టేక్ లాంగ్ I'll be there soon. Uh, oh, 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 sorry, sir. Uh, I was in call. Uh, Thank you. Sir.